హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగులోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you gratitude, thank you angels. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీకు 30 to 40% ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకుంటే ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఛానల్ని చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ఆ శివయ్య దీవెనలు అయితే మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో చెప్పుకుందామండి. వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పుకుందాము. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్లో ఏమేమి వచ్చిందో చూసేసి వారి యొక్క ఫీలింగ్స్ అయితే ఎలా ఉన్నాయి, పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా అని అయితే చెప్పుకుందామండి. పర్సన్ అయితే ఏ వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టు కార్డ్స్ వచ్చాయి. మీ పైన లవ్ అనేది ఉందండి, చాలా పాజిటివ్గా ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోయారు. ఫాస్ట్లో వెళ్ళిపోవడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అనేది అయితే వచ్చింది. తనకి మీరేమో తన పైన ఎఫర్ట్స్ పెట్టారు, మీరే అతను అంటే అతను ఆమె అదర్ పర్సన్ పైన ఎఫర్ట్స్ అనేది పెట్టారు. కానీ ఇప్పుడు తను అక్కడ కలిగిన సిచ్యువేషన్స్కి నెగిటివ్ మోడ్లో ఉన్నవారైతే పాజిటివ్గా చేంజ్ అవ్వుకుంటూ వచ్చారండి. అది ఎంపరర్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అక్కడ కలిగిన పెయిన్కి ఇలాంటి సిచ్యువేషన్లోకి అయితే వచ్చారు. హ్యాపీ మోడ్లో అయితే ఉన్నారు. మీకోసము ఇలా లవ్ ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఒక సాంగ్స్ పాడుకుంటూ, ఏది సాంగ్ విన్నా కానీ, ఏదైనా అదర్ పర్సన్ డ్రెస్సెస్ చూసినా కానీ, డెత్ కార్డు కూడా వచ్చిందండి. మీ మధ్యలో ఉన్న situation, bad negative things, negative persons, any situation ఉన్నా క్లోజ్ అనేది అవుతుందండి త్వరలో. అందువల్ల ఇలాంటి కార్డ్స్ అనేటివి అయితే వచ్చాయి. కాకపోతే మీ పర్సన్ అయితే ఈగోయిస్ట్ పర్సన్ అండి. ఈగోయిస్ట్ పర్సన్ కాబట్టి ఎంపరర్ కార్డ్ అయితే వచ్చింది. కానీ ఎంపరర్ లాంటి వారు కూడా కప్ ఆఫర్ పట్టుకొని అయితే మీకోసం చూస్తూ ఉన్నారు. తను ఒక బాధాకరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళడము, నేను ఒక తపస్సు చేసుకునే సిచ్యువేషన్ లాంటి సిచ్యువేషన్కి నేను వెళ్ళిపోయాను, నన్ను ఎవరో కత్తులతోటి పొడిచినలాగా అనిపించేసింది, నాకు చాలా పెయిన్ అనేది కలిగింది, అందువల్ల నాకు నువ్వు కావాలి అని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు అంటున్నారండి. తనకి చాలా బాధ అనేది కూడా కలిగిందంట. అందువల్ల ఇప్పుడు తనైతే చాలా మారిపోయారండి. మీ పైన కూడా మంచి ఫీలింగ్స్ అనేటివి అయితే మీ పర్సన్కి అయితే వస్తున్నాయి. చాలా హార్ట్ బ్రేక్ అనేది కూడా మీ పర్సన్ అయితే చూసారంట. అందువల్ల తనకి సిచ్యువేషన్స్ ఇప్పుడు నెగిటివ్ నుండి పాజిటివ్ అయితే మీ పర్సన్ అయితే చేంజ్ అయ్యారండి. హ్యాపీ మూడ్లోకి అయితే వచ్చేసారు. తను త్వరలో మీతోటి రీయూనియన్ అనేది అయితే కోరుకుంటున్నారండి. తన ఫీలింగ్స్ అయితే చేంజ్ అయ్యాయి అని అయితే అంటున్నారు. నన్ను అతి త్వరగా నీ దగ్గరికి చేర్చు యూనివర్స్ అని ప్రే చేయడము, పాటలు పాడుకోవడము, అంటే ఒక తపస్సు లెక్క చేసుకుంటూ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని ఇలా వెయిటింగ్ కూడా చేస్తూ ఉన్నారండి. ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా అంటే చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా డెత్ కార్డు కూడా వచ్చిందండి. ఈ డెత్ కార్డు వల్ల మీ మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా అదే క్లోజ్ అనేది అయిపోతున్నాయి. క్వీన్ ఆఫ్ కప్పు పట్టుకొని కూడా మీరు కూడా ఎదురు చూస్తూ ఉండి ఉంటారు అని తను ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తను మీకు హార్ట్ బ్రేక్ చేశారు, కానీ మీరు తనకి హార్ట్ బ్రేక్ అనేది చేయలే కదా. అంటే మీరే మీ పర్సన్ని అది జెన్యున్గా లవ్ అనేది చేశారు, కానీ మీ పర్సన్ అదర్ పర్సన్ని లైక్ చేయడము, వాళ్ళ దగ్గర వాళ్ళ పైన ఎక్కువ ఎఫర్ట్స్ అనేది పెట్టడం అనేది చేశారు. కాబట్టి మీ పర్సన్ అయితే నియర్ ఫ్యూచర్లో మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ప్యాచప్ కావాలనుకుంటున్నారు. మీ మధ్యలో ఉన్న ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా క్లోజ్ చేయాలని కూడా అనుకుంటున్నారు. Negative people or negative situation anything ఏది ఉన్నా కూడా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి మీ దగ్గరికి అయితే ఒక యుద్ధ వీరునిలాగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. నాకు చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది, నేను ఇలాంటి సిచ్యువేషన్స్ ఇక ఫేస్ చేయను, నాకు వద్దు ఈ third party situations, any bad situation or person or thing ఏది ఉన్నా కూడా అన్నీ క్లోజ్ చేసేసుకొని ఫాస్ట్గా మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. నేను ఒక కింగ్ లాగా, నువ్వు ఒక క్వీన్ లాగా అని అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ కప్స్ కూడా వచ్చిందండి. రెండు కార్డ్స్ వచ్చాయి. మీరు ఇద్దరు కూడా మంచి గుడ్ పర్సన్స్ అండి. అంటే ఫాస్ట్లో ఉండేవారు అలా. అంటే తను ఏం చేసేసారంటే మీ పైన ఎఫర్ట్స్ అనేది పెట్టక తన ఫ్యూచరు, తన కెరీరు, తన ఫ్యామిలీ అనేసి అలా చూజ్ చేసుకోవడం వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చేసిందండి. అందువల్ల ఇదంతా జరిగేసింది.
ఇలాంటి సిచ్యువేషన్ అనేది, ఈ నో కాంటాక్ట్, ఈ సపరేషన్, ఈ బ్యాడ్ పీరియడ్ అనేది మీ మధ్యలో క్రియేట్ అయిందండి. అందువల్ల ఇదంతా సీన్ అనేది క్రియేట్ అయింది. కానీ అంటే ఒకరిపైన ఒకరికైతే మీకైతే ఇష్టాలు ఉన్నాయండి. మీ పైన మీకు, మీ పర్సన్కి ఉంది, మీ పర్సన్ పైన మీకు ఉంది. మీ పర్సన్ ఏమో మిమ్మల్ని హోల్డ్లో స్ట్రక్లో పెట్టేసేసి అదర్ పర్సన్ని చూస్ చేసుకున్నారు. కానీ మీరు అలా చేయలేదండి. మీరు వ్యూవర్స్ అయితే జెన్యున్ పర్సనే. అందువల్ల ఈ వీడియోస్ అనేది మీ ముందుకు వచ్చింది, మీరు కూడా చూస్తూ ఉన్నారు. తను చేసిన దానికి మీకు హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మీరు ఒక రాజు రాణి లాంటి హోదాలో ఉన్నవారండి. అలాంటి మీకు మీ పర్సన్ అయితే, అంటే మీరు ఫైనాన్షియల్గా వెల్, ఎనీ సిచ్యువేషన్, ఎనీ ప్రాబ్లం కూడా మీరు సులువుగా అధిగమించి మీకు నిలదొక్కుకొని ఉండగలిగేంత కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అండి. మీకు అది సెల్ఫ్ గ్రోత్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్, నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నా కానీ, ఇప్పుడు ఎనీ ఒక ప్రాబ్లం వచ్చింది, ఒక హెల్త్ ఇష్యూస్ పరంగా, దాన్ని మీరు ఎలా ఫేస్ చేయాలని చూస్తారు. ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఎలా గెట్ ఇన్ కావాలి, దీన్ని ఏం చేస్తే మన ప్రాబ్లం అనేది అవుతుంది అనే లాంటి పర్సన్ అన్నమాట. అందుకే మీ పర్సన్ మీకు ఇంత హార్ట్ బ్రేక్ చేసినా మీరు ఈరోజు వెల్ సెటిల్గా ఉన్నారండి. అంటే తనని చేజ్ చేయడం అనేది కూడా మేబీ కొందరు అయితే పక్కన పెట్టేసినట్లు మీ గురించి మీరు, మీ గ్రోత్, మీ ఇంప్రూవ్మెంట్, మీ హెల్త్ పరంగానైనా, మీరు ఫైనాన్షియల్గానైనా ప్రతిదీ మీరైతే మీ గ్రోతే చూసుకుంటున్నారు. మీ పర్సన్ని తను మిమ్మల్ని స్ట్రక్లో పెట్టేసిన మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ మీరు కూడా ఓకే, తను మీకు హింట్స్ ఇచ్చి అది మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు. మీరు అంటే మీరు కల్పించిన సిచ్యువేషన్ కాదు కదండి ఇది, తను క్రియేట్ చేసిన సిచ్యువేషన్ కాబట్టి మీరు ఎలాంటి తనకి లేకుండా మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అవ్వకుండా మీరు అసలు తననే స్ట్రక్లో మీరు పెట్టేశారనుకొని మీరైతే మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని మీరైతే వెల్గా ఉన్నారు. కానీ మీ పర్సన్ రీయూనియన్ కావాలనుకునే పర్సన్స్కి అయితే త్వరలో రీయూనియన్ అయితే జరుగుతుందండి. త్వరలో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. నియర్ ఫ్యూచర్లో ఫాస్ట్గా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి అయితే వస్తూ ఉన్నారండి. అతి త్వరలో మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు మీ దగ్గరికి. ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారు మీ రీడింగ్ లాగా స్వీకరించండి. రెజొనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకొని జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఈ ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలండి. All of you thank you very much. మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్, ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో నా రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you.